చారిత్రక రాజమండ్రి పేరును రాజమండ్రి లేదా రాజమహేంద్రిగా మార్చి ఇక్కడ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడాలని, వెంటనే రాజమహేంద్రవరం పేరును తొలగించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో మేడా శ్రీనివాస్ మాట్లాడుతూ 2027లో జరిగే గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని 3 నెలల ముందుగానే కాలుష్యాన్ని వెదజల్లుతూ విష రసాయనాలను వదులుతున్న పేపర్ మిల్లును మూసేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అప్పుడే ప్రజలు, భక్తులు గోదావరిలో పుణ్యస్నానాలు చేయటానికి ఆస్కారం ఉందని, అలా చేయకపోతే ప్రమాదకర వైరస్ బారిన పడి కొత్త రోగాలు తెచ్చుకునే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. గోదావరి పుష్కరాల నేపథ్యంలో 14 అంశాలతో రాష్ట్ర ప్రభుత్వానికి ఒక నివేదిక రూపొందించామని, దాని మేరకు అన్ని చర్యలు తీసుకోవాలని కోరారు. ఆర్పీసీ నాయకులు పెండియాల కామరాజు, కొత్తపల్లి భాస్కర్ రామం, డివి రమణమూర్తి, దోషి నిశాంత్, బర్లా ప్రసాద్, ఆర్కే చెట్టి, ఎండి హుస్సేన్, వర్ధనపు శరత్ కుమార్, దుడ్డే త్రినాథ్, బసా సోనియా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకసారి హార్ట్లీ అప్రిషియేట్. ఫ్లాష్ న్యూసా? 2027 పుష్కరాలకి రాష్ట్ర ప్రభుత్వం డేట్ ఖరారు చేసింది 23వ తారీఖుని. కాకపోతే ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక నివేదికను పంపించాం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే 10 కోట్ల మంది ఎస్టిమేషన్ అని చెప్తున్నారు, ప్రపంచవ్యాప్తంగా తరలి వస్తారని చెప్తున్నారు. అలాగే దానికి తగినటువంటి ఏర్పాట్లు సుమారు 3,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు అని కూడా ప్రభుత్వం స్పష్టంగా చెప్తుంది. దాని మీద కార్యాచరణ సిద్ధం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మేము కొన్ని తప్పుపడతాం. ఎందుకంటే ప్రజలకి ఏదైతే అవసరం, పుష్కరాలు ఎంత ఘనంగా నిర్వహించాలి, 2015 పుష్కరాల్లో జరిగినటువంటి అపశృతులు ఇప్పుడు మరలా తలెత్తకుండా ఉండాలి అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప పేరు ప్రఖ్యాతులు దక్కాలి అన్న ఖచ్చితమైనటువంటి నిర్ణయాల్ని, నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాల్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ 14 అంశాలని క్రోడీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికని సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఏంటంటే పుష్కరాలకి 3 నెలల ముందుగా ఆంధ్రప్రదేశ్ పేపర్ మిల్ని క్లోజ్ చేయాలని, నిలిపివేయాలని ప్రధానంగా సూచించాం. ఎందుకంటే విపరీతమైనటువంటి పొల్యూషన్, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు ఆ రోజు విడుదలవుతాయి. ఇప్పటికే కేరళ, ప్రయాగ్రాజ్, అలాగే కర్ణాటక రాష్ట్రాల్లో ఘోరమైనటువంటి బ్యాక్టీరియాస్ చెవులు ముక్కు రంధ్రాల నుంచి వెళ్ళి అసలు ప్రమాదకరమైన పరిస్థితులకి ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పి మనం అనేక ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం. ప్రజలు, భక్తులు రక్షింపబడతారు. వాయు కాలుష్యం మూలంగా కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఖచ్చితంగా ఈ రెండు చర్యలు ప్రభుత్వం చేపట్టమని చెప్పి ఆల్రెడీ మన తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేయడం జరిగింది.